నాకు చాలా అయిపోయారు అందరి నుంచి. లేదు, బేకా దుడ్లు పెట్టుకొని కావాలని.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి చూస్తున్నారు కదా ఎద్దుల కోడెల యొక్క నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా ఉన్నాయా పోయినాయా?
పోయినాయి.
మీరు ఇచ్చినారా? ఏనా మీరేనా తీసుకున్నది?
ఇది అవ్వలే వస్తుంది.
ఎన్ని పళ్ళతో ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళతో?
ఇది 6 ఉంది, అక్కడ 4 ఉంది.
ఒకటి 4 పళ్ళతో కన్నా ఒకటి 6 పళ్ళతో ఉన్నాయి. ఎంత పట్టుకున్నారనా ఫ్రెండ్స్?
1.25.
మరి అక్షరాల 1,25,000 1,25,000గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మీరు రైతులేనే?
రైతే.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కడూరు, పెద్ద కడూరు మండలం, చిన్న కడూరు గ్రామం.
చిన్న కడూరు వ్యాసెస్లు రైతు సోదరులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు సేద్యానికే తీసుకున్నారా? ఎవరైనా వస్తే ఇస్తారా?
సేద్యానికి తీసుకున్నాం. సరైన రేట్ వచ్చి ఇస్తాం.
మరి కూడా ఇస్తారు ఎవరైనా వస్తే. రైట్. మరి గిల్లలకు భరోసా బాగా ఇచ్చినారా?
భరోసా ఇచ్చినాను.
సేద్యాని పనులకు కూడా మరి ఏనా మీరే కదా అమ్మినది? ఏ ఊరునా మనది?
నాగలాపురం.
నాగలాపురం వాసి. ఇది ఒక్క చేతనే ఇంకేమైనా వేసుకొచ్చిండ్రే?
ఉన్నాయి ఇంకా రెండు జతలు.
కట్టినారా మీరు? గిలాలు గిలాలు బాబోతున్నాయా?
గిరాలు బాగోతా ఊరు రేటువే.
గిరిపందెం కూడా వస్తా అంటారా? మీ నెంబర్ చెప్పండి మరి అట్లా ఒకసారి.
63 01 44 10 97.
63 01 44 10 లాస్ట్ 95. ఏది 4 పళ్ళు ఉంది, ఏది 6 పళ్ళు ఉంది?
ఇది 6 పళ్ళు ఉంది, అవతలది 4 పళ్ళు.
ఇది 6 పళ్ళు, ఇది 4 పళ్ళు. అక్షరాల 1,25,000 1,25,000గా మరి అమ్ముడైతే పోయేట మన ఎమ్మిగనూరు సంతలో. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి ఏది కోడెల రేటు కూడా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలతో చూడండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.